కూడా బాధ పెట్టే విధంగా మాట్లాడిన మాటలకి వాళ్ళు అక్కడ మేము సమాధానం చెప్పే విధంగా మీటింగ్ పెట్టడం జరిగింది మేము చెప్పేది ఏంటంటే అయ్యో పద్మనాభం గారు మీరు ఎప్పుడు ఈ కాపు జాతి కోసం ఉపయోగపడ్డారని మేము ప్రశ్నిస్తున్నాం లోకడ రంగా గారు ఏదైతే అంటే రంగా గారు ఇక కాపు జాతి కోసం లేదా పేద ప్రజల కోసం ఆ బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పోరాడుతూ మీరు నిరాహార దీక్షతో చనిపోయినప్పుడు కూడా మీరు అక్కడి నుంచి ఆ ముందు రోజే ఆయన చనిపోతాడని తెలిసి కూడా ఆయన అక్కడ కూర్చుంటే ముందు రోజే పారిపోయిన పెద్ద మనిషి మీరు పైకి తెల్లటి వస్త్రాలు వేసుకోవడం పైకి ఆవు లాంటి ఒక నటించడం లోపల మాత్రం క్రూరమైన స్వభావంతో ఉన్నటువంటి మీరు ఇవాళ కాపు జాతిలో ఎవరైనా నన్ను దాన్ని ఎదిగిపోతారేమో అని అనుక్షణం అదనపడే మీరు పవన్ కళ్యాణ్ ఎక్కడ లేకపోతే ఒకప్పుడు చిరంజీవి గారు కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకప్పుడు రంగా గారి కానీ ఎవరైనా ఎదరికెళ్ళి ఎదిగారా ఎదుగుతుంటే వారిని అర్జెంట్గా కిందకు తొక్కాలని కూడా ఉండి మీరు చేసిన పనులు ఏంటి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం అలాగే చ మీరు కాపు నిరాహార దీక్షను మొదలుపెట్టినప్పుడు మొదలుపెట్టినట్టు ఇక్కడ అందరూ కూడా కాపు నిరాహార దీక్ష ప్రారంభించిన వ్యక్తులు కూడా ఇక్కడ మన రామకృష్ణ గారు కావచ్చు సూర్యచంద్ర గారు సరాజ్ స్వామినాడు గారు అబ్బాయి ఆయన కావచ్చు నల్లా సూర్యచంద్ర గారు జరిపించి పవన్ గారు కావచ్చు వీళ్ళందరూ కూడా అంటే రావుల భాలంలో ఈ కోస్తా జిల్లాలో పుట్టినటువంటి కాపు ఉద్యమాన్ని హైజాక్ చేసింది ఎవరు మీరు ఒక పరాన్నజీవిలాగా ఒక ఉద్యమాన్ని హై హైజాక్ చేసి ఆ ఉద్యమం నా ద్వారా జరుగుతుందని బ్రహ్మ ప్రజలకు కల్పించి మీరు ఒక పెద్దవాళ్ళగా ఎదుగుతూ ఈ జాతిని తొక్కేసిన విధానం ఇవాళ యువతంతా అర్థం చేసుకుంటుందని మీకు చెప్తా ఉన్నాను అలాగే మీరు ఈ కాపు జాతి కోసం అంటే ఒక పీక్స్కి వచ్చిన తర్వాత ఉద్యమం సాధించే ఇక దగ్గరికి వచ్చాం మన ఉద్యమం ఫలితాలు మన పిల్లలకు అందుతాయనే టైంలో మీరు కాడెదిలేసి పారిపోయిన విధానం వాళ్ళందరికీ అందరికీ తెలుసు మీరు కాపు జాతికి ఎంత ద్రోహం చేశారో తెలుసు కూడా మళ్ళీ నేను కాపునే కాపుని అందరూ నాయకుండాలి నేను ఒక రెడ్డి గారికి ఊరికి చేయడానికి బయలుదేరాను కాబట్టి మీరందరూ నా వెనకాల రెండాను చాలా హాస్యాస్పదం ఉంటున్నాడు పద్దామందరు అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చి నేను సభ నేను ఏదైనా మాట్లాడితే నన్ను పేకాడ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు మాట్లాడిస్తున్నారు అంటే చెప్పారు ఆ రోజు మీరు వచ్చినప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరు పేకాడ క్లబ్లో పట్టుకున్న వాళ్ళే జాయిన్ అయ్యారు ఇక్కడ తరుపులో కూడా మీ వెనకాల నిలబడింది ఎవరు క్లబ్ వాళ్ళు ఇక్కడ నిలబడతా ఉన్నారు నిజమైన నీతి కలిగిన కాపు బిడ్డలందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఇవాళ కాపు సమాజం మొత్తం కూడా ఏకతాటి మీద మా పిల్లల భవిష్యత్తు కోసం అభ్యున్నతి కోసం ఒక రాజ్యాధికార దిశగా వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో మీరు అంటే ఒక కాపు వ్యక్తిగా ఉండి ఆయన కేవలం కాపులో పుట్టడని ఒకే ఒక దా కారణంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ద్వేషించడం ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నాను అలాగే లాస్ట్లో లోకడ మీరు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు దాస నారాయణరావు గారు పరామర్శించడానికి అంటే నిరహరేషం పీక్ స్టేజ్కి వచ్చిన తర్వాత మిమ్మల్ని పరామర్శించి తద్వారా ఈ కాపు జాతికి మరింత ఉత్సాహాన్ని ఇంకా ఉద్యోగాన్ని ఈ ఈ పోరాటాన్ని సాధించే దిశగా వెళ్ళే విధంగా చిరంజీవి గారు దాస నారాయణరావు గారు హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర దిగ్గానే మీరు ఏం చేశారు ఇమ్మీడియట్గా ఆ దేశం గెరవేంపు చేశారు వారు అక్కడే ఉన్నారుగా అక్కడి నుంచి రావడం కేవలం అరగంట గంట టైం ఆ గంటలో వాళ్ళు ఇక్కడికి వస్తే ఈ ఉద్యమం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుందేమో పేరు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుందేమో అని మీరు ఇమీడియట్గా అపలేదా మంత్రురే పద్నాభ గారు అంటే మీరు కాపు జాతులు కేవలం మీరు మాత్రమే ఉండాలి మీ ఉద్దేశం ఏంటంటే నేను ఈ జాతిని ఉపయోగించి సీఎం అయిపోవాలి అర్జెంటుగా నేను సీఎం అవ్వాలి లేదా నేను ఎదిగే క్రమంలో ఎవరు ఉండకూడదనే ఒక కుత్ కుద్ది మీలో ఉన్న మీ రెండో రకమైన ఆలోచన అది ప్రజలు అర్థం చేసుకోవాలనుకుంటారు కానీ మీ ఆలోచన ప్రజలు కాపు యువత పూర్తిగా అర్థం చేసుకుంది మీరే ఎదగాలి నేనే సీఎం అవ్వాలి నేను అంటే రంగా గారు చనిపోయినప్పటి నుంచి మీ మీ ప్రయత్నం ఏంటి సీఎం అవ్వాలని మీరు చేస్తున్న ప్రయత్నం అది టీడీపీతోనూ టీడీపీ పక్కన పెట్టి బీజేపీతోనూ లాస్ట్ టైం కూడా అంటే ఈ ఎలక్షన్ లో కూడా బీజేపీ వచ్చి నన్ను సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తుందని మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఎదురుకొస్తారని ప్రకటించారో ఆ రోజు తక్షణమే మీరు వైఎస్ఆర్సీపీకి ఎందుకు పనులు కప్పుకున్నారు ఇది ఎంతవరకు న్యాయమే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను అలాగే ఇంకొక మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నా ఇంటికి రాలేదు మొలతాడు కట్టుకున్నాడు నాకు చెప్తాడా నా ఇంటికి ఒక చంద్రబాబు నాయుడు ఆయన మొన్న వస్తే నేను వెళ్ళిపోతాను ఏదో జగన్ రాబోయే పదాలు మినిస్టర్లు ఎమ్మెల్యేలు వస్తే నేను వెళ్తాను ఈడవడు వీడికి ఏముందని అడుగుతున్నాను అందులోనే మీకు కుల్బుద్ధి మీకు మీ యొక్క మనసులో ఉన్న ఏ హీభావాన్ని క్లియర్ కనపడుతుంది ఎవరైతే చంద్రబాబు నాయుడు రాబోయినా మీరు వెళ్తా ఉన్నారు ఎవరైతే జగన్ రాకపోయినా మీరు వెళ్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు మాత్రం మీ ఇంటికి రావాలని కోరుకుంటారు అది మీ బుద్ధేశ్వరితో మీ బుద్ధి ఏంటో అక్కడే క్లియర్గా ఉంటుంది అలాగే మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు బెంగుళూరులో అనమాట బహుశా ఇక్కడ తెలుసు ఆ జగన్ గారి ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి బొమ్మ ముందు అరగంట ఉంచోలేదా ఆయన లోపల జగన్ గారు మీకు పర్మిషన్ ఇవ్వకుండా సుమారు అరగంట ఇచ్చి గంట వరకు మిమ్మల్ని కూర్చోబెట్టలేదా ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదు లోపల పిలవట్లేదు అని మీరు అడిగి బయటకు వస్తుంటే జగన్ గారు వచ్చి మీరు కలలేదా అంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి దేకొచ్చు వాళ్ళ బొమ్మ ముందు కాపలా కాయొచ్చు మీరు పవన్ కళ్యాణ్ గారికి తెలుపుతారు ఏంటన్నమాలు దొక్కే విధంగా మీరు చేస్తున్నటువంటి మీ యొక్క బుద్ధిని మేము మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా కూడా ఈ ఎలక్షన్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కూటమి అలాగే బీజేపీ కూటమి రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే విధంగా రాష్ట్ర ప్రజల్ని అభ్యున్నతికి తీసుకెళ్లే విధంగా అంటే ఏదైతే ఇవాళ ఎలక్షన్ ఎలా ఉందంటే సంక్షేమ పథకాలకి అభివృద్ధి పథకాలకి యుద్ధం జరుగుతున్నట్టుగా జరుగుతుంది అంటే సంక్షేమ పథకంతో పాటు అభివృద్ధి చాలా అవసరం ఈ రాష్ట్రం చాలా ముఖ్యమైన విషయం మన భవిష్యత్తుని మన పిల్లల భవిష్యత్తుని కాపాడేది అభివృద్ధి పదాలే చెప్ప కాబట్టి అభివృద్ధి దిశగా వెళ్లే విధంగా ఇవాళ రాష్ట్రాన్ని నడిపించే విధంగా ఇవాళ మూడు పార్టీలు ఏకమై అంతా ఉంటే మీరు కేవలం రాష్ట్రాన్ని వెనకల్ని తీసి తీసుకెళ్లే విధంగా గంజాయి మద్యం అలాగే ఈ డ్రగ్స్ సప్లై చేసే ఒక వ్యక్తికి మీరు సపోర్ట్ ఇస్తూ ఎన్నో కేసులు ఉన్న వ్యక్తికి మీరు సపోర్ట్ ఇస్తూ నిజాయితీ పొందిన వ్యక్తులని మీరు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి సాయ